హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ ఈ రోజుకి 65 ఏళ్ల క్రితం మొదలవుతుంది. అప్పట్లో ప్రపంచం న్యూక్లియర్ యుద్ధం వల్ల దాదాపు అంతమైపోతుంది. విద్యుత్ అలాగే అన్ని రకాల కమ్యూనికేషన్ వ్యవస్థలు ఒక్క రాత్రిలోనే పూర్తిగా నాశనమవుతాయి. ప్రపంచమంతా చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు అమెజాన్ అడవుల్లో ఒక సైంటిస్ట్కు జెనెసిస్ అనే చెట్టు కనిపిస్తుంది. దీని అద్భుతమైన పువ్వులో ఎంత శక్తి ఉందంటే అది ప్రపంచం మొత్తానికి విద్యుత్తును అందించగలదు. దీనితో మనుషులు మళ్ళీ అన్నీ నిర్మించుకోవడం ప్రారంభిస్తారు. ఈ ఆవిష్కరణ తర్వాత అన్ని జెనెసిస్ చెట్లు ప్రభుత్వం ఆధీనంలోకి వస్తాయి. ఈ న్యూక్లియర్ యుద్ధం తర్వాత పుట్టే 90% మంది పిల్లల్లో జెనెటిక్ సమస్యలు రావడం మొదలవుతాయి. దీని తర్వాత సైంటిస్టులు ఈ సమస్యను పరిష్కరించడానికి అదే చెట్టు పువ్వును హ్యూమన్ డిఎన్ఏలో వేస్తారు. దీని తర్వాత ప్రతి ఒక్క మనిషి తన తల్లి కడుపు నుండే ఏదో ఒక శక్తిని తీసుకుని పుట్టడం మొదలవుతుంది. ఒకరికి వినికిడి శక్తి చాలా అద్భుతంగా ఉంటే మరొకరు చూపు చాలా పదునుగా ఉంటుంది. ఇలాంటి శక్తులతో పుట్టేవారిని జెనెటిక్స్ అని పిలవడం మొదలవుతుంది. అలాగే వీరు ఈ కొత్త ప్రపంచంలో అచ్చం రాజుల్లా బ్రతకడం మొదలు పెడతారు. కానీ దాదాపు 10% మంది ఇమ్యూన్ సిస్టమ్ కొంచెం బలహీనంగా ఉండడం వల్ల వారి శరీరం ఆ పువ్వును అస్సలు అంగీకరించదు. ఈ ప్రజలను స్పెషల్స్ అని పిలుస్తారు. అలాగే వీరికి కేవలం చిన్న చిన్న పనులు అంటే క్లీనింగ్, మెయింటెనెన్స్ వంటివి మాత్రమే ఇస్తారు. ఇప్పుడు మనం జెనెసిస్ ఇన్స్టిట్యూట్లో క్లోయిని చూస్తాం. తను ఈ సమయంలో ఒక స్టూడెంట్గా క్లాస్ ట్రిప్కి వెళ్తుంది. అలాగే తన వీల్ చైర్ పార్ట్నర్ లియోన్ క్లీనర్గా అక్కడికి వస్తాడు. అందరి దృష్టి మళ్ళగానే లియోన్ ఒక డివైస్ సహాయంతో మూసి ఉన్న తలుపును తెరిచి ప్రైవేట్ ఏరియాలోకి వెళ్తాడు. మ్యాప్ చెక్ చేయగానే అతనికి ఇద్దరు గార్డ్స్ పక్కనే నిలబడి ఉన్నారని తెలుస్తుంది. అప్పుడు అతను అక్కడ ఒక చిన్న ఎలుక లాంటి బొమ్మను పంపిస్తాడు. గార్డ్స్ దాని వెనక్కి వెళ్ళి దానిని పట్టుకోగానే ఆ ఎలుక లోపల నుండి స్లీపింగ్ గ్యాస్ వస్తుంది. దానివల్ల ఆ ఇద్దరు గార్డ్స్ స్పృహ తప్పిపోతారు. లియోన్ వారి తాళాలు తీసుకుని వెంటిలేషన్ సిస్టమ్ దగ్గరికి వెళ్ళి గ్యాస్ ట్యాంక్ కలుపుతాడు. దీని ద్వారా ఆ స్లీపింగ్ గ్యాస్ పైపుల ద్వారా లోపలికి వెళ్ళి సైంటిస్టులను నిద్రపోయేలా చేస్తుంది. తర్వాత అతను మాస్క్ ధరించి ల్యాబ్లోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. కానీ అతను కోడ్ తప్పని వస్తుంది. అతను క్లోయికి కాల్ చేసి సరైన కోడ్ తీసుకురమ్మని చెప్తాడు. మెయిన్ లాబీలో క్లోయి కొంతమంది అబ్బాయిలు స్పెషల్స్ గురించి మాట్లాడుతూ వారిని చంపేయాలని అనడం వింటుంది. క్లోయి వారితో గొడవ మొదలు పెడుతుంది. మిగతా పిల్లలు కూడా వారిని రెచ్చగొట్టడం మొదలు పెడతారు. ఒక గార్డ్ పరిగెత్తుకుంటూ వస్తాడు. క్లోయి అమాయకురాలిగా నటించి గార్డు సహాయం కోరుతుంది. అలాగే అదే సమయంలో అతని జేబులో నుండి నోట్బుక్ దొంగిలిస్తుంది. నోట్బుక్లో ఆమెకు సరైన కోడ్ దొరుకుతుంది. దానిని తను లియోన్కు పంపిస్తుంది. కోడ్ దొరకగానే లియోన్ త్వరగా ల్యాబ్కు వెళ్తాడు. అతను తన తల్లి పాత గడియారాన్ని తీస్తాడు. అందులో మనమంతా ఒక్కటే, మనమంతా సమానం అని రాసి ఉంటుంది. అది చదివి అతనికి ధైర్యం వస్తుంది. అతను ఒక లివర్ లాగుతాడు. మెషిన్ తెరుచుకుంటుంది. అలాగే లోపల జెనెసిస్ చెట్టు ఉంటుంది. అతను ఒక పాత ఆయుధాన్ని తీసుకుని గ్లాస్ లోపల రంధ్రం చేయడం మొదలు పెడతాడు.
కానీ అతను పువ్వు తెంచబోగానే చెట్టు చాలా ముళ్ళను షూట్ చేస్తుంది. అలాగే హఠాత్తుగా అలారం మోగడం మొదలవుతుంది. అయినా సరే లియోన్ ఆ పువ్వును ఒక బ్లూ క్యాప్సూల్లో ప్యాక్ చేసుకుంటాడు. ఈ బిల్డింగ్ ఇప్పుడు లాక్డౌన్లోకి వెళ్తుంది. అందరూ త్వరగా బయటకు రావాలని అనౌన్స్మెంట్ జరుగుతుంది. క్లోయి లియోన్ కోసం ఎదురు చూడాలనుకుంటుంది. కానీ గార్డ్స్ తనను మిగతా స్టూడెంట్స్తో పాటు బయటకు పంపించేస్తారు. ఎలాగోలా అదృష్టవశాత్తు లియోన్ కూడా సమయానికి బయటకు వస్తాడు. బయట లియోన్ కావాలని క్లోయిని ఢీకొని తన టెడ్డీ బేర్ బొమ్మను కింద పడేస్తాడు. అతను టెడ్డీని తిరిగి ఇచ్చేలోపే ఆ క్యాప్సిల్స్ను టెడ్డీ లోపల దాచేస్తాడు. గార్డ్స్ లియోన్ జేబును చెక్ చేసినప్పుడు వారికి కేవలం ఒక గడియారం మాత్రమే దొరుకుతుంది. వారు ఆ గడియారం మీద రాసి ఉన్న మాటను ఎగతాళి చేస్తారు. అలాగే లియోన్ను వింత వ్యక్తి అని పిలుస్తారు. ఒక వ్యక్తి చాలా జాగ్రత్తగా అందరూ స్టూడెంట్ను చెక్ చేస్తుంటాడు. కానీ అతను కూడా ఆ టెడ్డీ లోపల పువ్వు దాచి ఉంటుందని అనుకోడు. కొంత సమయం తర్వాత క్లోయి మరియు లోయిన్ రోడ్డు మీద ఉన్న పెద్ద స్క్రీన్పై న్యూస్ చూడడం మొదలు పెడతారు. సెనేటర్ ఫ్రాంక్ ప్రజలతో మాట్లాడుతూ, పుట్టక ముందే ఎందుకు, మనం పువ్వును ప్రజలు పుట్టిన తర్వాత కూడా ఉపయోగించవచ్చు కదా అని చెబుతుంటాడు. దీని తర్వాత ఫేమస్ సింగర్ మీరా అక్కడికి వస్తుంది. తన శక్తులు లేని ప్రజల డిస్ట్రిక్ట్లో ఫ్రీ టూర్స్ చేస్తున్నట్లు ప్రకటిస్తుంది. తద్వారా అందరూ కలిసి ఉండొచ్చని చెప్తుంది. తన రూపం మార్చుకున్న తర్వాత లియోన్ క్లోయికి వివరిస్తాడు, ఈ రాజకీయ నాయకులు అలాగే సెలబ్రిటీలు కేవలం డ్రామాలు చేస్తారు, వారికి మనలాంటి వారి మీద ఎలాంటి పట్టింపు లేదు అని. కొద్దిసేపటి క్రితమే రోడ్డు మీద మనలాంటి ఒక పేద మనిషిని ఫుడ్ స్టోర్ నుండి బయటకు నెట్టేశారు అని చెప్తాడు. అప్పుడే మనం చూస్తాం ఒక క్లీనర్ కిటికీ మీద ఏదో చెరిపేస్తుంటాడు. అక్కడ జెనెటిక్స్కు మరణం అని రాసి ఉంటుంది. అంటే ప్రజలందరూ జెనెటిక్స్ను చూసి సంతోషంగా లేరని అర్థం. మరోవైపు మీరా మేనేజర్ ఆమెతో పరిస్థితులు ప్రమాదకరంగా ఉన్నాయని చెప్తాడు. ఆ 10% మంది ప్రజలు ఉండే స్పెషల్ డిస్ట్రిక్ట్ ఇప్పటికే చాలా రిస్క్గా ఉందని, చాలా రద్దీ వస్తుందని, అందుకే ఫోటోగ్రాఫ్ సెషన్ కూడా క్యాన్సిల్ చేయాలని అంటాడు. మీరాకు ఈ మాట అస్సలు నచ్చదు. ఇలా చేస్తే ఐక్యత ఎలా వస్తుంది? నేను ప్రజల ముందుకు ఎలా వెళ్ళాలి? వారిని నాలాగే ఫీల్ అయ్యేలా చేయాలి అని చెప్తుంది. ఆమె ఈ ఈవెంట్ను క్యాన్సిల్ చేయడానికి నిరాకరిస్తుంది. క్లోయి మరియు లియోన్ ఇంటికి వెళ్ళేటప్పుడు స్పెషల్ డిస్ట్రిక్ట్ గేట్ దగ్గర గార్డ్స్ వారి ఐడి కార్డులను చెక్ చేస్తారు. లియోన్ షాపింగ్కి వెళ్ళినప్పుడు క్లోయి టీవీలో ఫ్రాంక్ ఇంటర్వ్యూ చూస్తుంది. ఇప్పుడు ఫ్రాంక్ మాట్లాడుతూ తను ఒక మందును తయారు చేశానని, దానివల్ల ఆ 10% మంది ఎవరిలోనైతే శక్తులు రాలేదో వారు కూడా ఇప్పుడు ఆ శక్తిని పొందగలరని చెప్తాడు. వారిని కూడా మిగతా వారందరిలా మార్చవచ్చు అని అంటాడు. క్లోయి ఇది చూసి చాలా సంతోషిస్తుంది. కానీ లియోన్ ఇదంతా అబద్ధం అంటాడు. తర్వాత వారిద్దరూ తమ ఇంటికి ఒక చిన్న వర్క్షాప్లోకి వెళ్తారు. క్లోయి అక్కడ మొక్కలు పెంచుతుంది. అలాగే లియోన్ కొన్ని డివైజ్లు తయారు చేస్తుంటాడు. లియోన్ పువ్వుల నుండి ఆ భాగాలను తీస్తాడు. దేనిలోనైతే శక్తి ఉంటుందో వాటి సహాయంతో అంగవైకల్యం ఉన్న వారి కోసం ప్రత్యేకమైన ప్రోస్థెటిక్స్ తయారు చేస్తాడు. తద్వారా వారు కూడా సాధారణ జీవితం గడపచ్చని. క్లయింట్స్ ఇచ్చే డబ్బుతో వారి రోజువారీ ఖర్చులు గడుస్తాయి. క్లయింట్స్ పని అయిపోయిన తర్వాత ఒక వ్యక్తి జెనెటిక్ డిస్ట్రిక్ట్ నుండి కాల్ చేసి తనకు ఏదో రిపేర్ చేయాలని చెప్తాడు. క్లోయి మేము ఎక్కడికి వెళ్ళి రిపేర్ చేయమని, మీరు షాపుకే రావాలని చెప్పి నిరాకరిస్తుంది.
కానీ ఆ వ్యక్తి 3 రెట్లు పేమెంట్ ఇస్తానని చెప్పడం లియోన్ విన్నప్పుడు పర్వాలేదు వెళ్దామని అంటాడు. క్లోయి భయపడుతుంది, ఎందుకంటే ఇది కొంచెం ఇల్లీగల్ పని. లియోన్ తనకు దారంతా తెలుసని, ఎక్కడ గార్డ్స్ ఉంటారో ఎక్కడ ఉండరో తనకు తెలుసని నచ్చజెప్తాడు. అతను ఎవరికీ తెలియకుండా లోపలికి వెళ్ళగలడు. ఇప్పుడు వారు ఇద్దరూ ఒక ఖరీదైన రెస్టారెంట్కి చేరుకుంటారు. అక్కడ కుక్ వారిని వెనక తలుపు నుండి లోపలికి తీసుకొస్తాడు. ఆ కుక్ కూడా వారిలాంటి వాడే. అతని దగ్గర ఒక మెకానికల్ సూట్ ఉంటుంది. అది అతనికి నడవడానికి సహాయపడుతుంది. అతను అంగవైకల్యంతో ఉన్నప్పటికీ హఠాత్తుగా యాంటీ జెనెటిక్స్ అనే గ్యాంగ్ మెయిన్ డోర్ పగలగొట్టి లోపలికి వస్తుంది. అలాగే వారు కరెంటు కూడా కట్ చేస్తారు. లియోన్ సూట్ రిపేర్ చేసే పని పూర్తి చేస్తాడు. కుక్ కరెంటు ఎలా పోయిందో చూసి వస్తానని, అలాగే మీ డబ్బులు కూడా తెస్తానని చెప్తాడు. ఆ గ్యాంగ్ ఇప్పుడు రెస్టారెంట్ను ధ్వంసం చేయడం మొదలు పెడుతుంది. అలాగే ప్రత్యేక శక్తులు ఉన్న మనుషులను చంపడం మొదలు పెడుతుంది. కొద్ది నిమిషాల్లోనే చాలా టేబుల్స్ విరిగిపోయి ఉంటాయి మరియు చాలా శవాలు నేల మీద ఉంటాయి. తర్వాత గ్యాంగ్ లీడర్ గోడ మీద ఏదో రాయడం మొదలు పెడతాడు. ఇంతలో కుక్ తిరిగి కిచెన్లోకి వస్తాడు. అతని శరీరం మీద రక్తం ఉంటుంది. అతను తన చివరి శ్వాస తీసుకుంటూ బయట ఏం జరుగుతుందో క్లోయి మరియు లియోన్కు చెప్పి ప్రాణాలు వదులుతాడు. ఇప్పుడు క్లోయి మరియు లియోన్ పారిపోవడానికి ప్రయత్నిస్తారు, కానీ వెనుక తలుపుకు తాళం వేసి ఉంటుంది. ఇప్పుడు వారు ఇక్కడి నుండి పారిపోవడానికి ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి. లియోన్ క్లోయితో కుక్ మెకానికల్ సూట్ వేసుకోవడంలో నాకు సహాయం చెయ్యి అని అంటాడు. కొద్ది నిమిషాల తర్వాత ఇద్దరు గ్యాంగ్ సభ్యులు కిచెన్లోకి వస్తారు. వారికి కేవలం చనిపోయిన కుక్ మాత్రమే కనిపిస్తాడు. ఎందుకంటే క్లోయి మరియు లియోన్ దాక్కుని ఉంటారు. వారు గోడ మీద ఏదో రాస్తూ రేపు ఒక చిన్న షో ఉంటుందని, మరుసటి రోజు చాలా పెద్ద పని ఉంటుందని మాట్లాడుకుంటారు. ఒక రౌడీ తన ఐడియా ఇవ్వాలని చూస్తాడు. కానీ బాస్ అతడిని చావుతో బెదిరించి ప్లాన్లో ఎలాంటి మార్పు ఉండదని చెప్తాడు. ఒక వ్యక్తి అక్కడ కాగితం పడేస్తాడు. అలాగే క్లోయి దానిని తీసుకుంటుంది. పోలీసుల శబ్దం వినిపించగానే ఆ రౌడీలు వెళ్ళిపోతారు. హఠాత్తుగా లియోన్ సూట్ కంట్రోల్ తప్పుతుంది. సూట్ తనంతట తానుగా అతడిని నిలబెట్టి కౌంటర్ మీద పడేస్తుంది. ఇద్దరు వ్యక్తులు అతని వెనక వస్తే లియోన్ పాత్రలు మరియు వేడి నీళ్లను ఉపయోగించి వారితో పోరాడతాడు. పోరాట సమయంలో బాస్ మాస్క్ ఊడిపోతుంది. అలాగే వారికి అతని ముఖం కనిపిస్తుంది. రౌడీలు లియోన్ను కౌంటర్ మీద నొక్కి పడతారు. క్లోయి అతడిని కాపాడడానికి దూకుతుంది. తర్వాత లియోన్ రౌడీల మీద పిండి విసిరి త్వరగా అక్కడి నుండి వెళ్లాలని ఆలోచిస్తాడు. ఇప్పుడు అతను క్లోయితో పాటు ఎగ్జిట్ వైపు పరిగెడతాడు. సూట్ శక్తితో లియోన్ తలుపు పగలగొడతాడు. అలాగే వారిద్దరూ అక్కడి నుండి బయటపడతారు. బయట లియోన్కు సూట్తో నడవడం చాలా కష్టమవుతుంది. అప్పుడు క్లోయి అతడిని పట్టుకుని ఒక గల్లీలోకి తీసుకువెళ్తుంది. పోలీసు బలగాలు వాళ్ళ పక్క నుండి వెళ్తాయి, కానీ వారిని చూడలేవు. సూట్ కాలు కొంచెం విరిగిపోయిందని క్లోయి గమనిస్తుంది. అందుకే తను లియోన్ను ఇంటి వరకు సాయం చేస్తూ తీసుకువెళ్తుంది. మరుసటి రోజు ఇద్దరు రిపోర్టర్లు పూర్తి కేసును చూపిస్తారు మరియు సెక్యూరిటీ కెమెరా ఫోటోలో లియోన్ మరియు క్లోయి కూడా ఉంటారు. ఇప్పుడు మీడియా వారు కూడా ఆ గ్యాంగ్ సభ్యులే అని ప్రచారం చేయడం మొదలు పెడుతుంది. పోలీసులకు పంపడానికి పూర్తి సమాచారం సేకరించబడుతుంది.
స్పెషల్ ఫోరెన్సిక్ కెప్టెన్ హ్యూజెస్ మాట్లాడుతూ, ఈ శక్తులు లేని ప్రజల ఏరియా ఏదైతే ఉందో అది క్రైమ్ అడ్డాగా మారిపోయింది. మేము త్వరలోనే స్పెషల్ డిస్ట్రిక్ట్ మీద రైడ్ చేస్తాం అని చెప్తాడు. లియోన్ మరియు క్లోయి భయపడతారు, ఎందుకంటే వారు అతన్ని గుర్తుపడతారు. నిజానికి అతను ఆ గ్యాంగ్ లీడరే. ఎవరి ముఖం అయితే వారు నిన్న పోరాటంలో చూశారో క్లోయి ఆ కాగితం తెరిచి చూస్తుంది. అది మీరా కాన్సర్ట్ ఫ్లయర్ అని తెలుస్తుంది. దాని లోపల ఒక చిన్న మ్యాప్ ఉంటుంది. ఆ గ్యాంగ్ సభ్యులు కాన్సర్ట్ మీద దాడి చేస్తారని, అలాగే ఆ నిందను మనలాంటి వారి మీద వేస్తారని వారు అర్థం చేసుకుంటారు. లియోన్ భయంతో సామాను ప్యాక్ చేయడం మొదలు పెడతాడు, తద్వారా నగరం విడిచి పారిపోవాలని. కానీ క్లోయి, మనం ప్రజలను కాపాడాలి. దాడి ఎక్కడ జరుగుతుందో తెలిసిన వారు మనం ఇద్దరమే కాబట్టి ఇక్కడ చాలామంది అమాయకులు చనిపోతారు. మనం అలా జరగనిద్దామా అని అంటుంది. దీనికి లియోన్, శరీరం కింద భాగం పనిచేయని ఒక వ్యక్తి, అలాగే 12 ఏళ్ల అమ్మాయి ఏం చేయగలరు అని అంటాడు. ఇది విని క్లోయి ఏడుస్తుంది. అన్నయ్య, నువ్వు స్వార్థపరుడివి అని చెప్పి అక్కడి నుండి పరిగెడుతుంది. లియోన్ అనుకున్న ఆమెను ఆపలేకపోతాడు. దీని తర్వాత ఫ్లాష్ బ్యాక్లో చూపించబడుతుంది. ఒకప్పుడు లియోన్ తన తండ్రి ఆఫీసులోకి తన ఫైల్ చూడ్డానికి వెళ్తాడు. అక్కడ తనకు తాను స్పెషల్ అని తెలుస్తుంది. తన కొడుకు స్పెషల్ అని తెలియగానే అతని తండ్రి అతన్ని అక్కడే పట్టుకుంటాడు. ఇవన్నీ గుర్తుకు తెచ్చుకుని అలాగే తన తల్లి గడియారాన్ని చూసి లియోన్ ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకుంటాడు. కొన్ని గంటల తర్వాత క్లోయి తిరిగి వస్తుంది. లియోన్ సూట్ను రిపేర్ చేయడం చూస్తుంది. తను లియోన్ సూట్ వేసుకోవడానికి సహాయం చేస్తుంది. లియోన్ తన కాళ్ళు చేతులు కొంచెం కదిలించి చూసి హ్యూజెస్ను పట్టుకుని అతనితో తన నేరాలను ఒప్పిస్తానని చెప్తాడు. లియోన్ కొన్ని పాత సామాన్లతో తన కోసం ఆయుధాలు తయారు చేసుకుంటాడు. అలాగే ఇనుమును కూడా వంచగలిగే తన శక్తిని చూపిస్తాడు. క్లోయికి సూట్ లోపల కొన్ని ప్రత్యేకమైన తీగలు కనిపిస్తాయి. అప్పుడు తను ఒక కెమికల్ తయారు చేయడానికి వెళ్తుంది. తద్వారా సూట్లో ఉన్న ఆయుధాలు యాక్టివేట్ అవుతాయి. అదే సమయంలో మీరా స్పెషల్ డిస్ట్రిక్ట్లో కాన్సర్ట్ చేస్తుంటుంది. జనం ఆమెను చూసి పూర్తిగా అదుపు తప్పుతారు. ఫ్యాన్స్ ఒకరినొకరు తోసుకుంటుంటారు. సెక్యూరిటీ ఎలాగోలా వారిని వెనక్కు నెడుతుంటారు. కాన్సర్ట్ తర్వాత మీరా బస్సు ఎక్కడానికి వెళ్తుంటే గార్డ్స్ ఆమె సెక్యూరిటీని అలాగే మేనేజర్ను చంపి పడేస్తారు. తర్వాత తిరుగుబాటుదారులు ట్రక్కులోకి వచ్చి గోడల మీద తమ మెసేజ్ రాయడం మొదలు పెడతారు. హ్యూజెస్ మీరాను బెదిరిస్తాడు. చప్పుడు చేయకుండా మా వెనకరా, లేదంటే దారుణంగా ఉంటుంది అని అంటాడు. అప్పుడే అక్కడికి లియోన్ సూట్ మరియు మాస్క్ ధరించి వస్తాడు. అతను బాల్కనీ నుండి కిందకు దూకి నేరుగా దాడి చేయడం మొదలు పెడతాడు. కానీ క్లోయి కెమికల్స్ వల్ల సూట్లో మొక్కలు మొలుస్తాయి. ఇది చూసి రౌడీలు నవ్వుతారు. కానీ లియోన్ ఆ మొక్కల్ని ఉపయోగించుకుంటాడు. ఒక వ్యక్తి గ్యాస్ వల్ల పడిపోతాడు. మరొకరు తీగల్లో చిక్కుకుపోతారు. క్లోయి ఒక దొంగిలించిన కారు నుండి మీరాను పిలుస్తుంది. లియోన్ హ్యూజెస్ మరియు అతని స్నేహితులతో పోరాడుతుంటాడు. మొదట్లో లియోన్ బాగానే కొడతాడు. కానీ తర్వాత గ్యాంగ్ అంతా అతన్ని చుట్టుముట్టి కింద పడేస్తారు. అప్పుడు క్లోయి కారుతో ఒక వ్యక్తిని ఢీ కొడుతుంది. లియోన్ అవకాశం చూసి కారులో కూర్చుంటాడు. కానీ మీరా కేకలు వేస్తుంది.
వివరించే సమయం లేకపోవడంతో క్లోయి త్వరగా కారును నడిపి అందరినీ అక్కడి నుండి తీసుకువెళ్తుంది. వారిద్దరూ త్వరగా ఇంటికి చేరుకుని తలుపులు వేసుకుంటారు. బయట గ్యాంగ్ సభ్యులు వారిని వెతుకుతుంటారు. మరోవైపు టీవీలో రిపోర్టర్లు మీరాను కిడ్నాప్ చేయడానికి ప్రయత్నం జరిగిందని, కానీ ఒక అపరిచిత హీరో ఆమెను కాపాడాడని చెప్తుంటారు. ఇంకోవైపు మీరా లియోన్ గాయపడటం చూస్తుంది. ఆమె త్వరగా లియోన్ గాయాలకు మందు రాసి కట్టు కడుతుంది. అలాగే నేను మొదట డాక్టర్ అవ్వాలనుకున్నాను అని చెప్తుంది. క్లోయి లియోన్ బొమ్మను అచ్చం ఫ్లవర్ హీరోలాగా గీస్తుంది. అది లియోన్కు అస్సలు నచ్చదు. కానీ మీరా బాగుందని అంటుంది. ఇప్పుడు లియోన్ మీరాకు హ్యూజెస్ నిజం చెప్తాడు. దీనికి మీరా, నేను త్వరగా ఇంటికి వెళ్ళాలి, రేపు నాకు ఫ్రాంక్తో కలిసి ఫ్యామిలీ సెంటర్లో ఒక ఈవెంట్ ఉంది అని అంటుంది. యాంటీ జెనెటిక్స్ గ్యాంగ్ తదుపరి టార్గెట్ ఫ్రాంక్ అని లియోన్కు అనిపిస్తుంది. ఈరోజు వారు మీరా మీద దాడి చేశారు, రేపు ఖచ్చితంగా ఫ్రాంక్ మీద దాడి చేస్తారు. ఈ గ్యాంగ్ పుట్టిన తర్వాత ప్రజల్లో వచ్చే మార్పులకు వ్యతిరేకంగా ఉంది. ఎవరు ఎలా పుట్టారో అలాగే ఉండాలని వారు నమ్ముతారు. మీరా ఈ విషయం గురించి పోలీసులను హెచ్చరించాలి అనుకుంటుంది. కానీ లియోన్ వద్దంటాడు. ఎందుకంటే హ్యూజెస్ కూడా ఒక పోలీస్ కమాండరే కదా. ఇప్పుడు వారందరూ కలిసి తదుపరి ప్లాన్ వేస్తారు. మరుసటి రోజు మీరా మరియు లియోన్ ఫ్యామిలీ ప్లానింగ్ సెంటర్కి వెళ్తారు. వారు ఒక కొత్తగా పెళ్ళైన జంటలా పిల్లలు కావాలన్నట్లు నటిస్తారు. మీరా ఫేమస్ కాబట్టి ఆమె డాక్టర్తో, సార్ నేను అపాయింట్మెంట్ తీసుకోలేదు, ఇప్పటి వరకు నా భర్త గురించి ఎవరికీ చెప్పలేదు, ఎందుకంటే మీడియా నుండి నా కుటుంబాన్ని కాపాడుకోవాలనుకుంటున్నాను అని చెప్తుంది. లియోన్ ఎలాగోలా డాక్టర్ను ఒప్పించి వారి ఫెసిలిటీని చూపిస్తారు. ఈ సమయంలో లియోన్ చాలా తెలివిగా ఒక తాళం దొంగిలిస్తాడు. తర్వాత అతను అక్కడ పనిచేసే వారి దృష్టి మళ్లిస్తాడు. మీరా ఇప్పుడు అందరి కోసం పర్ఫామ్ చేస్తుందని చెప్పి వారందరినీ ఒక గదిలోకి చేరుస్తాడు. అప్పుడే ఈ యాంటీ జెనెటిక్స్ గ్యాంగ్ సభ్యులు వస్తారు. లియోన్ లాబీలో వారితో తలపడతాడు. రౌడీలు అతని మీద పడితే లియోన్ గ్యాస్ బాంబు విసురుతాడు. దానివల్ల వారి మాస్కులు కూడా కరిగిపోతాయి. మొదట్లో లియోన్ చాలా బాగా పోరాడతాడు. కానీ వారు చాలా మంది ఉంటారు. వారు అతడిని కింద పడేసి కొట్టడం మొదలు పెడతారు. హ్యూజెస్ అతని మాస్క్ తీసి అతని ముఖం మీద పదే పదే కొడతాడు. అప్పుడే హఠాత్తుగా ఫ్రాంక్ సెక్యూరిటీ వస్తుంది. రౌడీలు పారిపోతారు. దీనికి మీరా తనే ఫ్రాంక్ కాల్ చేశానని చెప్తుంది. ఎందుకంటే రౌడీలు ఎక్కువగా ఉంటారని, లియోన్ ఒక్కడే మేనేజ్ చేయలేడని ఆమెకు అర్థమవుతుంది. రౌడీల వెనక గార్డ్స్ ఎందుకు వెళ్ళలేదని లియోన్ అడిగితే, మాకు వారికంటే నువ్వే ముఖ్యమని ఫ్రాంక్ చెప్తాడు. ఫ్రాంక్ నిజానికి లియోన్ తండ్రి అని తెలుస్తుంది. క్లోయి ఇది విని పూర్తిగా షాక్ అవుతుంది. లియోన్ ఇప్పటి వరకు తనతో తండ్రి చనిపోయారని అబద్ధం చెప్పాడని ఆమె ఆలోచిస్తుంది. ఆమె కోపంతో అక్కడి నుండి పరిగెడుతుంది. ఇప్పుడు రిపోర్టర్లు లోపలికి రాగానే ఫ్రాంక్ తన పొలిటీషియన్ మోడ్ ఆన్ చేస్తాడు. అతను నా కొడుకే ఒక నిరూపణ, జెనెటిక్స్ మరియు శక్తులు లేని ప్రజల మధ్య దూరం చాలా పెరిగిపోయింది. అందుకే రేపు ఓటు చాలా జాగ్రత్తగా వేయండి అని చెప్తాడు. వారం తర్వాత ఫ్రాంక్ ప్రాజెక్ట్ను అందరూ అప్రూవ్ చేశారని అనౌన్స్ అవుతుంది. చాలా బస్సులు స్పెషల్ డిస్ట్రిక్ట్ వస్తాయి. అందరూ పేద ప్రజలందరినీ నగరం బయట ఒక మెడికల్ క్యాంప్కు పంపిస్తారు. ఈ ట్రీట్మెంట్ తర్వాత వారిలో కూడా ఎలాంటి లోపం ఉండదని చెప్తారు. అందుకే వారు ఉండే స్పెషల్ డిస్ట్రిక్ట్ను తెరుస్తామని, అలాగే అందరూ కలిసి ఉండొచ్చని చెప్తారు. మెడికల్ సెంటర్లో లియన్ క్లోయి ఎక్కడా అని అడుగుతాడు. కానీ ఫ్రాంక్ తాము ఆమెను వెతకలేకపోయామని చెప్తాడు. లియోన్ హ్యూజెస్ పేరు ఎత్తగానే ఫ్రాంక్ టాపిక్ మారుస్తాడు. అతను, నువ్వు వీటి గురించి చింతించకు, నేను నీకు చికిత్స చేయించాలనుకుంటున్నాను అని చెప్తాడు. లియోన్ మీరు అమ్మకు చికిత్స చేయాలని చూసినప్పుడు ఆమె చనిపోయింది గుర్తుందా అని అడుగుతాడు. అందుకు ఫ్రాంక్ క్షమాపణ కోరతాడు. అలాగే అది తన తప్పే అని ఒప్పుకుంటాడు. నీ తల్లి ఒక లెటర్ కూడా వదిలిందని, కానీ నీకు ఇవ్వడానికి ఇప్పటి వరకు భయపడ్డానని చెప్తాడు. నేను ధైర్యం తెచ్చుకునే లోపు నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోయావు అని అంటాడు. ఇప్పుడు లియోన్ ఆ లెటర్ తెరుస్తాడు. అతని తల్లి, నేను మీ అందరినీ వదిలి వెళ్లాల్సి వచ్చింది, అందుకు నన్ను క్షమించు అని రాస్తుంది. లియోన్ ఒక మంచి మనిషిగా మారాలని ఆమె కోరుకుంటుంది. కానీ లియోన్ లోపల ఉన్న కోపం అతని మనసును తినేస్తుందని ఆమె భయపడుతుంది. బాబు, ప్రజలను క్షమించడం నేర్చుకో, ఎందుకంటే ఎవరూ చివరి వరకు తోడుగా ఉండరు అని రాసి ఉంటుంది. ఇవన్నీ చదివి లియోన్ తన తల్లిని గుర్తు తెచ్చుకుని ఏడుస్తాడు. మీరా అక్కడికి వచ్చి లియోన్ను స్వచ్ఛమైన గాలి కోసం బయటకు తీసుకువెళ్తుంది. బయట తిరుగుతుండగా లియోన్కు క్లోయి కనిపిస్తుంది. అతను ఆమెకు క్షమాపణ చెప్తాడు. క్లోయి కూడా తన అన్నయ్య మీద ఎక్కువసేపు కోపంగా ఉండలేదు కదా. తర్వాత లియోన్, నాకు అనిపిస్తోంది ఫ్రాంక్ తన ప్రాజెక్ట్ అప్రూవ్ అవడానికి ఈ దాడులన్నీ చేయించాడు అని చెప్తాడు. కానీ అతడిని పట్టుకునే ముందు అతని మీద సాక్ష్యం వెతకాలి. క్లోయికి ఒక ఐడియా వస్తుంది. ఆమె కంటి ప్రోస్థెటిక్ ఉన్న ఒక వ్యక్తి నుండి అతని కెమెరా అడుగుతుంది. అక్కడ డాక్టర్లు తదుపరి పేషెంట్ పేరు అనౌన్స్ చేస్తారు. మరోవైపు ల్యాబ్లో క్లోయి వెంట్స్ ద్వారా లోపలికి వెళ్ళి రికార్డింగ్ స్టార్ట్ చేస్తుంది. హ్యూజెస్ మరియు ఫ్రాంక్ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారు. వారి మాటల ద్వారా ఈ పనులన్నీ వారే చేశారని స్పష్టమవుతుంది. తన పేషెంట్స్ కొంతమందిని స్పృహ తప్పించేసే సమయంలో ఫ్రాంక్ తన ప్లాన్ వివరిస్తాడు. అతను ఈ ప్రజల మెదడు నుండి ఒక ప్రత్యేకమైన జీన్ను తీయాలనుకుంటాడు. తర్వాత ఆ జీన్ను శక్తులు ఉన్న వారికి ఇంజెక్ట్ చేస్తాడు. ఫ్రాంక్ దీనిని మనుషుల తదుపరి పరిణామం అని పిలుస్తుంటాడు. దీనివల్ల వారు ఇంకా మెరుగ్గా తయారవుతారని, ఎప్పుడూ యవ్వనంగా ఉంటారు అని చెప్తాడు. దీనికి స్పెషల్స్ అంటే ఈ అంగవైకల్యం ఉన్న వారి గురించి ఎలాంటి పట్టింపు లేదు. వారిని కేవలం ఆ జీన్ తీయడానికి మాత్రమే ఉపయోగించుకోవాలనుకుంటాడు. కొద్దిసేపటి తర్వాత క్లోయి టెంట్లో ఉన్న అందరికీ ఆ రికార్డింగ్ వినిపిస్తుంది. మీరా ఏడుస్తూ అక్కడ ఉన్న స్పెషల్ అందరికీ క్షమాపణ చెప్తుంది. ఎందుకంటే ఆమెకు దీని గురించి ఏమీ తెలియదు. లియోన్ తన తల్లి మెసేజ్ను మళ్ళీ చెప్తాడు. మనమంతా సమానమని, మనలో ఎలాంటి లోపం లేదని, మనం కూడా మనుషులమే అని చెబుతూ అందరినీ పోరాటానికి సిద్ధం చేస్తాడు. తనకు ఎలాగైనా తన సూట్ కావాలని అంటాడు. అప్పుడే క్లోయి తాను ముందే స్టోరేజ్ తాళాలు దొంగిలించానని చెప్తుంది. మరుసటి రోజు ఫ్రాంక్ మరియు కొంతమంది నర్సులు లియోన్ రూమ్కి వస్తారు అతనికి ట్రీట్మెంట్ చేయడానికి. లియోన్ దుప్పటి కింద తన సూట్ వేసుకుని ఉంటాడు.
అతను వెంటనే తన తండ్రిని పట్టుకుని నర్సుల దగ్గర ఉన్న ఇంజెక్షన్ లాక్కుంటాడు. అప్పుడు ఫ్రాంక్, నేను ఇదంతా నీకోసమే చేశాను బాబు, నీకు చికిత్స చేయాలనుకుంటున్నాను అని అంటాడు. కానీ లియోన్, నువ్వు ఒక రాక్షసుడివి అని అంటాడు. లియోన్ అతడిని గదిలో వేసి తాళం వేస్తాడు. అతను క్లోయి నుంచి కొంచెం మందుగుండు తీసుకుని సెక్యూరిటీ రూమ్ వైపు పరిగెడతాడు. అక్కడ ఉన్న గార్డ్స్తో పోరాడి వారిని కింద పడేస్తాడు. కానీ ఒక గార్డ్ త్వరగా అలారం బటన్ నొక్కుతాడు. మరోవైపు క్లోయి కెమెరాను కంప్యూటర్కు కనెక్ట్ చేస్తుంది. తద్వారా రికార్డును సాక్ష్యంగా పోలీసులకు పంపించవచ్చు. లియోన్ వెళ్లే ముందు మీరా అతడిని ముద్దు పెట్టుకుని తిరిగి తప్పకుండా రా అని చెప్తుంది. అటు టెంట్ ఏరియాలో హ్యూజెస్ తన గ్యాంగ్తో వస్తాడు. లియోన్ అలాగే స్పెషల్స్ వారిని చుట్టుముడతారు. వారి మధ్య పెద్ద పోరాటం మొదలవుతుంది. స్పెషల్ దగ్గర కేవలం గిన్నెలు, పైపులు వంటి సాధారణ వస్తువులే ఉంటాయి. కానీ వారు ఎక్కువ మంది ఉండడం వల్ల పోరాటం సమానంగా జరుగుతుంది. లియోన్ సూట్ అతనికి ఒకేసారి చాలా మందితో పోరాడే శక్తి ఇస్తుంది. కానీ హ్యూజెస్ బ్యాకప్ పిలుస్తాడు. అలాగే ఆయుధాలు ఉన్న చాలామంది మనుషులు వస్తారు. చాలామంది స్పెషల్ పోరాడుతూ పడిపోతారు. లియోన్ హ్యూజెస్తో ఒక్కడే పోరాడుతుంటాడు. కొద్దిసేపటి తర్వాత హ్యూజెస్ లియోన్ కింద పడేస్తాడు. అలాగే లియోన్ తప్పించుకోవడానికి ప్రయత్నిస్తాడు. అటు సెక్యూరిటీ రూమ్లో ఒక వ్యక్తి మీరా మెడ పట్టుకుంటాడు. అప్పుడే ఒక స్పెషల్ అక్కడికి వచ్చి ఆ వ్యక్తిని కొట్టి పడేస్తాడు. కంప్యూటర్ ఫుటేజ్ను అప్లోడ్ చేస్తుంది. అలాగే క్లోయి త్వరగా పోలీసులను పిలుస్తుంది. అటు ల్యాబ్లో లియోన్ ప్రాణాలు కాపాడుకోవడానికి పాకుతూ వెళ్తుంటాడు. హ్యూజెస్ వెనక నుండి వచ్చి అతడిని కొడతాడు. టేబుల్స్ మరియు కంట్రోల్ ప్యానల్ మధ్య వారి పోరాటం జరుగుతుంది. లియోన్ జెనసిస్ చెట్టు మిషన్ తెరుస్తాడు. అలాగే ఒక వస్తువును విసిరి కొడతాడు. దానివల్ల గ్లాస్ మీద క్రాక్ వస్తుంది. దీని తర్వాత హ్యూజెస్ లియోన్ను పట్టుకుని మెషిన్ మీద పడేస్తాడు. దీనివల్ల గ్లాస్ మొత్తం విరిగిపోతుంది. ఇప్పుడు హ్యూజెస్ అతన్ని చంపబోతుండగా లియోన్ హఠాత్తుగా ఒక పువ్వుని తెంచుతాడు. పువ్వు తెంచితే చెట్టు నుండి ముళ్ళు వస్తాయని అతనికి తెలుసు. ఆ ముళ్ళు హ్యూజెస్ ముఖంకి గుచ్చుకుంటాయి. అలాగే అతను పడిపోతాడు. పోలీసులు వచ్చి ఫ్రాంక్ మనుషులందరినీ అరెస్ట్ చేస్తారు. వారికి చాలా సాక్ష్యాలు దొరుకుతాయి. అప్పుడే క్లోయి మరియు మీరా లియోన్ను చూడ్డానికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఈసారి లియోన్ ముందుకొచ్చి మీరాను ముద్దు పెట్టుకుంటాడు. వారం తర్వాత అన్ని న్యూస్ ఛానల్స్ ఫ్రాంక్ యొక్క ఈ నీచమైన ప్లాన్ను ఎక్స్పోజ్ చేస్తాయి. ఒక మాస్క్ వేసుకున్న వ్యక్తి అందరినీ కాపాడాడని ప్రజలు చెప్పుకుంటారు. అతను ఫ్రాంక్ కొడుకు అని పుకార్లు వస్తాయి. కానీ పోలీసులు ఆ మాటను నిరాకరిస్తారు. ఫ్రాంక్ అక్కడి నుండి పారిపోతాడు. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ప్రజలను విడదీసి ఉంచే పాలసీని ఆపేస్తుంది. ఇప్పుడు అందరికీ స్వేచ్ఛ ఉంటుంది. ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఈ సమయంలో మీరా గొంతు డ్యామేజ్ అవుతుంది. ఆమె ఇక పాడకపోవచ్చు. కానీ ఆమె లియోన్తో తన జీవితంలో చాలా సంతోషంగా ఉంటుంది. కానీ ఫ్రాంక్ ఇంకా పరారీలోనే ఉన్నాడు. ఈ చివర్లో మనం అతన్ని చూస్తాం. అతను దూరం నుండి తన కొడుకును చూస్తూ ఉంటాడు. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.